అప్పుడు గుర్తొచ్చిందండి నేను ఎందుకు వచ్చాను నేనేం చేస్తున్నాను అని ఉలిక్కి పడ్డాడు ఒకసారి ఉలిక్కి పడి ఇదేమిటి నేను వచ్చిన పని ఏంటి నేను చేస్తున్నది ఏమిటి అని ఆలోచిస్తూ అయినా నేను ఇంతలా ప్రార్థిస్తున్నా కూడా ఆ లక్ష్మీదేవి ఆ మునిగి తేలిపోతున్నాడు స్వామి నా రాకను కూడా గమనించలేదు ఆహా ఏంటి నాకు ఈ కర్మ అనుకుంటూ బ్రహ్మ శంకర్లు అవమానించారు సరే నీవు కూడా నేనంటే నీకు కూడా గౌరవం లేకుండా పోయిందని అంటూ అది కావేశముతో ఊగిపోతూ ఓ నటన సూత్రధారి ఓ శ్రీహరి ఆ రాకను నీవు కూడా గమనించినట్లు ఉండి నన్ను అవమానిస్తావా అంటూ ఒక్క ఉదుట వెళ్ళి శ్రీహరి వక్ష స్థలంపై చూడండి అంతే ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి సముద్రాలన్నీ భూమి అయినా శ్రీ మహావిష్ణుడు రాత్రంతా కూడా ఆగ్రహించటం మునీంద్ర మీ రాక చేత వైకుంఠమే పావనమైన స్వామి మీ రాకను గమనించి నా అభినయాన్ని మన్నించండి అంటూ అయినా మీకు నా నందు ఆభరణం వలన నీ పాదములు కండిపోయినవేమో అంటూ ఆ నటన శుక్ర గారి ఒత్తుతూ ఆ పాదమునందండు నేత్రములు చిని జ్ఞానోదయము చేసి అహంకారమును తొలగించడానికి భృగు మహర్షి చూడండి దివ్యశ్రీ అప్పల బాలరత్న గారు రచించిన శ్రీ వెంకటేశ్వర గానామృతం అనే గానాన్ని గానము చేద్దాం వెనండి తరించండి ఆయురాలు ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప చూడండి ఒక్కసారి ఆ స్వామి అనుగ్రహం లేని ఈ శ్రీనివాసు కళ్యాణం చెయ్యలేము చూడలేము మేము వచ్చి పాడలేము ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు వచ్చి వినాలని కూడా అనుకోరు అది అనుగ్రహమే తీసుకొస్తుంది ఆ స్వామి కర్ణాకటాక్షాలు ఉంటే గాని రప్పించుకోడు ఆ స్వామి మీరు మమ్మల్ని చేయమన్నారంటే అది మా దృష్టం నిజంగా అంతేత ఆయన ఆశీస్సులు శ్రద్ధగా విని ఆనందించి ఆయన ఆశస్సులు పొందునాయో చూడండి శ్రీ మహావిష్ణుపై కోపం మరి తన్నేశాడు కదండి మృగు మహర్షి అక్కడి నుంచి మన అమ్మవారికి వచ్చేసింది కోపం తను నివసించే యక్ష పై తన్నేశాడు నా అయినా సరే నా భర్త ఆయనకి ఆ పాదాలు వచ్చాడు అని అమ్మవారి కోపం భూలోకములకు బయలుదేరింది ఆ భూలోకములు ఆవిడని వెతుక్కోవడానికి మనం బయలుదేరాడు మన కేశవుడు వాళ్ళిద్దరు వస్తే కానీ మనకు మనకి ముక్తి దొరకదని వాళ్ళు బయలుదేరారు ఇదంతా మా మా మహిళా మనలందరూ గాన రూపంలో వినిపిస్తారు ఒక్కసారి వినండి వైకుంఠం నుంచి మన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ కేశ విష్ణుమూర్తి వచ్చేస్తున్నాడు పరుగు పరుగున లక్ష్మి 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 అనుకుంటూ వస్తున్నాడు ఈ రూపుని మన భూదేవి గారు ఏం చేసిందండి స్వామి ఈ పాపభారం నేను మోయిలేకపోతున్నాను కాపాడు స్వామి కాపాడు పరమేశ్వర కేశవ నాయన నారాయణ అంటూ చూడండి ఎలా ప్రార్థిస్తుంది ఒక పాదాలపై పడిపోయింది భూదేవి అంతర్భంకా నెరవేర్చారు కదా స్వామి नारायण <muchas> नारायण Oh, yeah, yeah, ఇప్పుడు అలా చేత వచ్చామ ఇప్పుడు ఈ కలియులో మరమచర్యలు పెరిగిపోయి తల్లి మాట బిడ్డలు వింటలేదు తల్లిదండ్రుల మాట వింటలేదు భర్త మాట భార్యలు వింటలేదు ఇవన్నీ పాగమానంలో ఏర్పడుతున్నారు అంటూ మళ్ళీ ఎలాగో చెప్పి వర్ణించి పంపించినాడు భూదేవికి ఇప్పుడు మా మహిళా మనలందరి గాన రూపంలో వినిపిస్తారు పాదండి మీగడే విని చెరిత మోవింటే three శ్రీ మేజేనా Akwai kojo ọba భూలోకంలోకి వచ్చిన తర్వాత